ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మే 7వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. వీడియో వదిలేస్తే మాత్రం మీరు భారీ నష్టాన్ని చూస్తారు, జాగ్రత్తగా ఉండండి. అయితే ఈ వీడియోలో ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు ఎటువంటి అనుకూల ప్రతికూల ఫలితాల గురించి వివరించడం జరిగింది. అలాగే శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. అలాగే మీరు ఎటువంటి జాగ్రత్తలు పాటించడం ద్వారా సమస్యలను అధిగమించగలుగుతారు. అలాగే Simha rasi వారికి మిగిలిన అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాల గురించి ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. 2025వ సంవత్సరం మే 7వ తేదీ బుధవారం యొక్క దినఫలాల ప్రకారం చూసినట్లయితే కనుక ఒక వ్యక్తి వల్ల మీరు భారీ నష్టాన్ని చూస్తారు. జాగ్రత్తగా ఉండండి. షూరిటీ సంతకాల విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎవరు పడితే వారికి షూరిటీ సంతకాలు చేయకూడదు. అలాగే ఎవరికి పడితే వారికి డబ్బు మీరు ఎటువంటి షూరిటీ తీసుకోకుండా ఇవ్వకూడదు. ఈ విధంగా చేశారంటే మాత్రం నష్టపోయే ప్రమాదం ఉంది. భారీ నష్టాన్ని చవిచూసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో Simha rasi వ్యక్తులు తగిన జాగ్రత్తలు పాటించాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక కోరిక నెరవేరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. బంధువులతో కానీ లేదా మీ యొక్క మిత్రులతో కానీ విభేదాల కారణంగా మీరు చాలా కాలంగా దూరంగా ఉంటున్నట్లయితే కనుక వారితో విభేదాలన్నీ కూడా ఈ రోజు క్లియర్ అవుతాయి. మీ మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలను తొలగించుకుంటారు. ఖచ్చితంగా చక్కటి సంబంధ బాంధవ్యాలను ఏర్పరచుకునే పరిస్థితులు ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఊహించని ఒక సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన మీకు ఆశ్చర్యంతో పాటు ఆనందాన్ని కూడా ప్రసాదించబోతుంది. మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి మీ యొక్క సహాయాన్ని అర్థిస్తారు. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి సంఘటన. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం వ్యాపారస్తులు మిశ్రమమైన ఫలితాలనైతే చూడబోతున్నారు. వ్యాపారంలో మీరు అభివృద్ధికి సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని కూడా తీసుకోబోతున్నారు. అలాగే నూతన వ్యాపార పెట్టుబడులకు కూడా ఈరోజు అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. సింహరాశి వారు ఎవరైతే రాజకీయంపై ఆసక్తి ఉన్న వ్యక్తులు ఉన్నారో పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలతో మీరు సత్సంబంధాలను ఏర్పరచుకుంటారు. వారి నుండి మీ యొక్క రాజకీయ భవిష్యత్తు గురించి ఒక గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే అతి త్వరలో అకస్మాత్తుగా మీకు రాజకీయ అధికారం చేకూరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే సింహరాశి వారు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో మరికొంత సమయం పాటు వేచి చూడాల్సిన పరిస్థితి కూడా మీకు కనిపిస్తుంది. అలాగే ఎవరైతే లోన్ల కోసం అప్లై చేసుకుని రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి లోన్లు శాంక్షన్ అవుతాయి. అలాగే మీరు ఏవైనా ప్రాపర్టీస్ ని సేల్ చేయాలి అనుకుంటే ఆ యొక్క ప్రాపర్టీస్ మీరు అనుకున్న ధరకి అమ్ముడుపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే సింహరాశి వారు చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నట్లయితే కనుక ఆ సమస్యల నుండి ఈ రోజు మీకు కాస్త ఉపశమనం కూడా లభించబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా 2025వ సంవత్సరం మే 7వ తేదీ బుధవారం అనేది సింహరాశి వ్యక్తులకి ఉండబోతుంది. కానీ షూరిటీ సంతకాల విషయంలో, డబ్బు ఎవరికైనా ఇచ్చే విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.